హాయ్ అండి, నమస్తే. Welcome back to Navatha's kitchen. ఈరోజు వీడియోలో మనమైతే నైట్ మిగిలిన అన్నంతో నేనైతే ఇలా వెరైటీ చేసుకొని తింటానండి. అదేంటో నేను మీతో షేర్ చేసుకుంటాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఓకే అండి, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఏం లేదు, ఫస్ట్ అయితే నైట్ మనకు మిగిలిన అన్నం ఉంటుంది కదా, ఆ అన్నాన్ని తీసుకొని పొడి పొడిగా అయితే చేసేసుకుందాం. ఇప్పుడు నైట్ మిగిలిన అన్నంతో lemon rice, egg fried rice అలా చేస్తూ ఉంటాం కదా. నేను అప్పుడప్పుడు ఇలా కూడా చేస్తూ ఉంటాను. సో అదేంటో మీతో షేర్ చేసుకుంటున్నాను, ఓకేనా. ఇలా పొడి పొడిగా అయితే చేసేసుకోండి. అన్నం అంతా పొడి పొడిగా చేసిన తర్వాత నెక్స్ట్ దీంట్లో మనం చాలా సింపులే, ఇది ఏం లేదు, ఇది కూడా తెలియదా అని కామెంట్ అయితే చేయకండి నాకు, ఓకేనా. సో అన్నం పొడి పొడిగా చేసుకున్న తర్వాత ప్లేట్లో అయితే వేసేసుకుందాము. అన్నం అంతా ప్లేట్లో వేసేసుకుందామండి. నెక్స్ట్ ఇప్పుడు మనం అంతా అన్నం పొడి పొడిగా చేసుకున్నాం కదా, మార్నింగ్ అయితే కర్రీ అయితే చేస్తాం కదండి. సో నేనైతే గోబీ కర్రీ అయితే చేశానండి, gobi tomato curry. So curry అయితే మార్నింగ్ మనం ఏం కర్రీ చేస్తే ఆ కర్రీని మన ఈ రైస్లో వేసేసి కలిపేసేయండి. సో కర్రీ అయితే వేసేసుకొని మనం కలుపుకుందాము. నైట్ మిగిలిన అన్నాన్ని డైరెక్ట్ తింటే కొందరికి పడుతుంది, కొందరికి పడదు. సో ఇలా తింటే అయితే ఏం ప్రాబ్లం ఉండదని అనుకుంటున్నానండి నేనైతే. సో రైస్ అయితే చక్కగా ఆ కర్రీతో కలిసేలా కలిపేసేయండి. ఇలా అన్నం రైస్ చక్కగా కలిపిన తర్వాత పక్కన పెట్టేసేద్దాం ఇది. నెక్స్ట్ మనం ఏం చేద్దామంటే ఇలా రైస్ అంతా కలిపేసి పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ పెట్టేసేయండి. ప్యాన్ పెట్టేసి ఇప్పుడు ఇందులో నెయ్యి వేసుకుందామండి. 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకుందాము. నెయ్యి కొంచెం నెయ్యి ఆర్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, మన ఇష్టము. నెయ్యి కొంచెం టేస్టీగా ఉంటుంది కదా నెయ్యి వేసుకొని చేస్తే అని వేస్తున్నాను. నచ్చితే పోపు దినుసులు కూడా వేసుకోండి, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు లాంటివి వేసుకొని కూడా చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ నెయ్యి వేడైన తర్వాత ఇప్పుడు మనం రైస్ వేసుకుందాం. ఇందులో మనం కలిపి పెట్టుకున్న రైస్ అయితే వేసేసుకోవాలి. ఇలా రైస్ అంతా వేసేసుకున్న తర్వాత ఆ నెయ్యితో కలిసేలా ఇదంతా చక్కగా కలుపుకోవాలండి. ఇదంతా కలిసేలా ఒకసారి కలిపేసేయండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టండి, మళ్ళీ మాడిపోతుంది కదా. సో ఫ్లేమ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా కలిపేసి క్యాప్ పెట్టేద్దాము. ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు అయితే మనం క్యాప్ పెట్టేసి ఉంచితే ఆ రైస్ అనేది జస్ట్ వేడి అయిపోతుంది. మన రైస్ వేడయ్యేంత వరకు వెయిట్ చేయాలన్నమాట. రైస్ అయితే వేడైపోయింది అనిపిస్తే అప్పుడు మళ్ళీ ఒకసారి అదంతా కలిసేలా కలిపేసి స్టవ్ ఫ్లేమ్ని అయితే ఆఫ్ చేసేయండి. రైస్ వేడైపోయింది అనగానే ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఇలా రైస్ అయితే వేడైన తర్వాత చక్కగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఇందులోకి లెమన్ అయితే వేసేసుకుందాం. ఫ్లేమ్ని ఆఫ్ చేసిన తర్వాత నిమ్మకాయ తీసుకొని నిమ్మకాయ కట్ చేసుకోవాలండి. నిమ్మకాయ కట్ చేసుకుందాము. నిమ్మకాయ కట్ చేసుకొని దీన్ని హాఫ్గా కట్ చేసుకొని ఒక హాఫ్ ముక్క తీసుకొని ఇందులో పిండేసుకోవడమే. ఇలా లెమన్ నిమ్మకాయ రసాన్ని తర్వాత పిండేసేయండి. పైన నిమ్మకాయ రసం పిండేసి నెక్స్ట్ కొత్తిమీర కూడా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసేయండి. వేసేసి అంతా కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకుందాం. మళ్ళీ ఇలా చక్కగా కలిసేలా మిక్స్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకొని తింటే అయితే చాలా బాగుంటుందండి. ఓకే అండి, అయిపోయింది ఇది. లెమన్ వేసి చేస్తే లెమన్ రైస్, ఎగ్ వేసి చేస్తే ఎగ్ ఫ్రైడ్ రైస్. ఇప్పుడు మనం గోబీతో చేస్తున్నాం కాబట్టి గోబీ ఫ్రైడ్ రైస్ అని దీన్ని అనొచ్చు అంటారా? నాకు కామెంట్ చేయండి. ఇంతే సింపుల్గా నేనైతే ఇలా చేసి తింటాను. ఇది మాకు తెలియదా అని మాత్రం అనుకోకండి, టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా వేడి వేడిగా సర్వ్ చేసుకొని ఆనియన్స్ అండ్ క్యారెట్స్తో సర్వ్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? Thank you so much for watching అండి. Please like, share, comment and subscribe to Navatha's kitchen. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే అండి, బాయ్ బాయ్. మరి ఇంతకీ మీకు నా వీడియో నచ్చిందా? లైక్ చేశారా? కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఓకే మరి ఉంటానండి, బాయ్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బాయ్ అండి.